హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు recipe spicy tuna fish fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ చేసేదానికి నేను 1 కిలో తూనా ఫిష్ పీసెస్ తీసుకున్నానండి. 2 టైమ్స్ లెమన్ జ్యూస్తో నేను వాటిని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మ్యారినేషన్ కోసము ఒక మిక్సింగ్ బౌల్ అనేది ఒక బౌల్ తీసుకునేసి దీంట్లో 2 tablespoons red chilli powder, 3 spoons ధనియాల పొడి, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. 1 స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత జీలకర్ర పొడి 1 స్పూను, గరం మసాలా అనేది 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. లెమన్ జ్యూస్ అనేది ఒక పెద్ద లెమన్ అనేది తీసుకున్నాను నేను. డైరెక్ట్గానే ఒక లెమన్ అనేది తీసుకునేసి ఈ విధంగా లెమన్ జ్యూస్ అనేది వేసుకుంటున్నాను. మనం టేబుల్ స్పూన్స్ అయితే 3 టేబుల్ స్పూన్స్ లెమన్ జ్యూస్ అయితే చాలండి. దీంట్లో కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కానీ లేదా శనగపిండి కానీ మనం వేసుకోవచ్చండి, మన ఆప్షనల్. నేను శనగపిండి వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకునేసి మనము వాటర్ అనేది వేయకుండా ఈ విధంగా లెమన్ జ్యూసు 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత వీటితోనే మనం నీట్గా కలుపుకోవాలండి. అంటే మసాలా ముద్దలాగా వస్తుంది. ఇలాగా వచ్చిన తర్వాత మనము మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో అనేది 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పెట్టుకున్న తర్వాత మనము వీటిని షాలో ఫ్రై అనేది చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్పైసీ తూనా ఫిష్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మనం ఈజీ ప్రాసెస్లో టేస్టీగా అనేది మనము చేసుకోవచ్చండి. ఇలాగ మనము ఈ పేస్ట్ అనేది చేత్తో ఈ విధంగా కలుపుకోవాలండి, వాటర్ అనేది వేయకండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఫిష్ పీసెస్ను లెమన్ జ్యూస్తో అనేది 2 టైమ్స్ వాష్ చేసి, అంటే లెమన్ జ్యూసు కొద్దిగా సాల్ట్ వేసి 2 టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము ఇలాగ వచ్చిన అంటే ముద్దలాగా వచ్చిన మసాలా అంతా కూడా మనము మ్యారినేషన్ చేసిందంతా కూడా ఫిష్కు ఈ విధంగా ఫిష్ పీసెస్కు మనము ఒక సైడ్ నీట్గా అప్లై చేసి మరొక సైడ్ కూడా టర్న్ చేసి ఈ విధంగా మనము అప్లై చేయాలండి. ఇలాగా మ్యారినేషన్ చేసుకున్న ఫిష్ పీసెస్ అంతా కూడా 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి తర్వాత మనము షాలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు ఆయిల్ అనేది ఎక్కువగా సరిపోదు, అంటే మనకు పట్టదు. ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్లోనే మనకు ఇది షాలో ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కన్నా షాలో ఫ్రై అనేది బెటరు. అందుకనేసి నేను షాలో ఫ్రై చేశానండి. ఇలాగ 1 అవర్ తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే మనము ఫ్రై అనేది చేసుకోవాలండి. ఎప్పుడు కానీ ఫిష్ ఫ్రై అనేది మీడియం టు లో ఫ్లేమ్కి అనేది చేంజ్ చేసుకుంటూ ఇలాగా మనము ఫిష్ పీసెస్ను మనం ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు ఒక 3 మినిట్స్, తర్వాత మరొక సైడుకు టర్న్ చేసుకునేసి ఒక 3 మినిట్స్ ఉంటే మనం వేసిన మసాలా అంతా కూడా ఫిష్ పీసెస్కు నీట్గా వాటిలో నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుందండి. కాబట్టి మనం ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్పైసీ టూనా ఫిష్ అనేది తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.